మీ కెమెరాస్ ఇక్కడే లైవ్ ఉన్నాయి కదా, మీరే ఒక రౌండ్ కొట్టండి.
మా స్టోర్ ఎలా ఉంటుంది?
మీ ఒక నిమిషం సార్, మీరే పోండి, మీరే వీడియో తీసుకోండి, లైవ్ ఉంది కదా, మీరు వెళ్ళండి.
మేడం, ఫీజులు కూడా ఫీజులు.
ఇప్పుడు సార్ ఒక నిమిషం సార్, let me come.
ఒకదాని తర్వాత.
అక్కడ ఉండేది మొత్తం హైడ్రోఫోనిక్స్ వాళ్ళే పలగొట్టారు కదా, ఎక్విప్మెంట్స్ అంతా వాళ్ళే పలగొట్టారు కదా. అంటే దీంతో బాగా పడుతుంది ఇన్స్టిట్యూషన్?
మల్లారెడ్డి ఫోటో.
ఒక నిమిషం, దీంతో బాగా పడుతుంది institution? If you have a problem that the college institutions does not have enough equipments, మరి వాళ్ళు వచ్చి పలగొట్టేస్తారు, కరెక్టా? నో. రెండోది, మీరు ఫ్యాకల్టీ గురించి అడిగారు, మా దగ్గర ఫ్యాకల్టీ ఇప్పుడిప్పుడే ఉన్నారు. You can verify, will give you the certificates and all that. And one more thing, ఇవి అంతా దీనికి ఒక రెగ్యులేటరీ బాడీ ఉంటుందండి. I would like to represent myself in front of the regulatory body, not political body. దీనికి రెగ్యులేషన్స్ ఉన్నాయి. Ask them to go through regulations, ask them to come through us through a proper regulatory body. ప్రతి ఒక్క ఇన్స్టిట్యూషన్స్ కి ఒక పాలిటికల్ ఎజెండా చేయకూడదు.
Miss madam madam one minute start.
అందరికీ నమస్కారం.
వీసీ వచ్చింది, వీసీ వచ్చింది, ప్రెస్ మీట్ చేస్తాం రండి.
ఈరోజు ఒక పెద్ద ఎత్తున, అంటే వీళ్ళు ఈరోజు నిజంగా ఒక జరిగిన విషయం చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే ఏది ఏమైనా సరే there is a system. ఒకవేళ if there is a problem with any student, ఒకవేళ ఎవరికైనా డీటైన్ చేసినామంటే దానికి ఒక కారణం ఉంటది. మనకేదో we are running a university, యూనివర్సిటీలో బయస్ అని ఉండదు. వీళ్ళ మనోళ్ళు, వీళ్ళ బయటోళ్ళు, వీళ్ళకి డీటైన్ చేయాలి, వీళ్ళకి ముందు చేయాలని, we are not such kind of thought process ఉండదు. ఎందుకంటే వీళ్ళు ప్రొఫెసర్స్, వీళ్ళు విద్యా బుద్ధి ఇస్తున్నారు. అంత ఇంతమంది స్టూడెంట్స్ లో డీటైన్ అవ్వడం సహజం. It is not possible that everyone, and especially when they have been failing continuously. వాళ్ళు ఫైవ్ టైమ్స్ వాళ్ళకి ఛాన్స్ ఇచ్చి కూడా వాళ్ళు ఫెయిల్ అవుతున్నారు, అప్పుడు వాళ్ళకి డీటైన్ చేయాల్సి వచ్చింది. ఒకవేళ డీటైన్ చేసినా కూడా వాళ్ళు ఒక్కసారి ఒక రిటర్న్ ఒక రిక్వజిషన్ పెట్టి కానీ, లేకపోతే ఒక పద్ధతి ప్రకారంగా వచ్చి మా వీసీ గారితో మాట్లాడి, లేకపోతే మా సార్ డీన్ గారితో మాట్లాడి, ఇట్లుంది సార్, మాకు ఇంకొక ఏదైనా ఆప్షన్ ఇవ్వండి sir, we don't want to waste our career అని అంటే అది ఒక పద్ధతి ఉంటుంది. ఇదంతా పాజిటివ్లీ నడుస్తున్నప్పుడు ఒక ఇరవై మంది డీటైన్ చేసే కారణం ఏంటి ఫస్ట్ తెలుసుకోవాలి. కారణం ఏంటిదంటే ఐదు సారి వాళ్ళకి ఛాన్స్ ఇచ్చినా కూడా కూడా వాళ్ళు ఒకవేళ ఫెయిల్ అయిపోతే will be they able to be a better agriculture? దాని పేపర్స్ ఉన్నాయి, దాని డాక్యుమెంట్స్ ఉన్నాయి, పిలుస్తాం. ఎవరి పేరెంట్స్ కి ప్రాబ్లం ఉంటే పేరెంట్స్ వచ్చి మాట్లాడమనండి. But it should not be a political agenda. And this is the situation between the student and the faculty and the management. వీళ్ళు ముగ్గురే దీంట్లో మాట్లాడాలి. అన్యాయం ఏం జరుగుతలేదు. అండ్ అన్యాయం ఇట్లాంటి ఎన్నో కాలేజెస్, అట్లా అంటే ప్రతి ఒక్క కాలేజ్ లో డీటెయిల్ స్టూడెంట్ కి మీరు అక్కడ పోయి ఇట్లాంటి ధర్నా చేయాల్సి వస్తుంది. అది కరెక్టేనా?
Only Malla Reddy యూనివర్సిటీలో మాత్రమే డిటైన్ చేసిరా? వేరే యూనివర్సిటీలో అటెండెన్స్ తక్కువ అయినా, ఫెయిల్ అయినా డిటైన్ చేయరా? చేస్తారు కదా. అయితే అక్కడ పోయి ధర్నా చేస్తారా? దీనికి ఒక పొలిటికల్ ఎజెండా చేస్తూ, దీనికి ఒక పెద్ద ఎత్తున రౌడిజం చేస్తూ is not accepted. అసలు మీరందరూ ఇప్పుడే గమనించండి, దీనికన్నా ముందు ఎప్పుడు ఇట్లాంటి రౌడిజం మన దాంట్లో జరగలేదు. ఇప్పుడు ఎందుకు జరగాలి? నేను అడిగేది ఒక ఇన్స్టిట్యూషన్ లో డీటైన్మెంట్ లేకపోతే స్టూడెంట్స్ ప్రాబ్లము ఉంటే ఉంటాయి, అది కూడా ఒకటి ఇద్దరు కాదు. మనం we have ocean of students, seventy thousand students, ఏదో ఒకటి బాధ ఖచ్చితంగా ఉంటుంది. బట్ దీనికి ఒక పాలిటికల్ ఎజెండా చేయకుండా, ఒక రౌడిజం మీద చేయకుండా, పిల్లలు వేరే పిల్లలు కూడా చదువుకుంటున్నారు. వాళ్ళు డీటైన్ చేసిన మంది ఎంత, ఒక twenty twenty two people ఉన్నా కూడా there are other students who are meritorious.
Twenty one twenty two
ఇది మొత్తం విద్య బుద్ధి ఇచ్చే సంస్థ. We are not doing any illegal work over here. Agriculture sciences లో more than two thousand people are already studying. అక్కడ క్లాసెస్ జరుగుతున్నాయి, ఫ్యాకల్టీ ఉన్నారు, మా సార్ ఉన్నారు, వాళ్ళు చదువుకునే కాదా? అంటే డీటైన్ చేసిన మాత్రానికి మొత్తం యూనివర్సిటీ మనం మనం బేకార్ అయిపోయిందా? అది ఎట్లా? ర్యాంక్ హోల్డర్స్ ఉన్నారు, అగ్రికల్చర్ కాలేజెస్ లో టాపర్స్ ఉన్నారు. మన దగ్గర బయట పోయి మన దగ్గర నుంచి బయట కంట్రీలో మన అగ్రికల్చర్ ఇన్స్టిట్యూషన్ కి రీప్రజెంటేషన్ ఉన్నారు. ఎంతో మంది, వందల మంది మన దగ్గర బాగుపడి, అంటే they all are getting educated, they are getting degrees, they are going happily outside. మంచి వాళ్ళు జాబ్ చేస్తున్నారు, they are feeling confident, వాళ్ళ ఆశలు తీరుతున్నాయి. ఇక్కడ అగ్రికల్చర్ సైన్సెస్ లో వచ్చిర్రు. ధర్నా ఎందుకు? మ్యాన్ హ్యాండ్లింగ్ ఎందుకు? మన ఫ్యాకల్టీతో మ్యాన్ హ్యాండ్లింగ్ ఎందుకు? అక్కడ వచ్చి మనం అగ్రికల్చర్ కోసము వాళ్ళకి ఇండోర్ ప్లాంటేషన్ అవి అంతా వాళ్ళకి హైడ్రోపోనిక్స్ పెడితే దానికి మొత్తం పలగొట్టడం కరెక్టా? మీరే చెప్పండి, మీరంతా మీడియా మిత్రులు. I'm asking this question to you. మీ పిల్లలే ఇక్కడ ఉన్నారనుకోండి, is it safe?
Madam, వాళ్ళు ఏం చెప్తున్నారంటే స్టూడెంట్స్ తోటి మాట్లాడితే ఈ అగ్రికల్చరల్ గా మమ్మల్ని
పిలుస్తాం. ప్రతి ఒక్కరు డిగ్రీ సర్టిఫికేట్ చూడండి, ప్రతి ప్రతి ఒక్క డిగ్రీ చూడండి.
మీకు ఇప్పుడే లిస్ట్ ఇస్తాను. Out of one twenty four
ICAR approval ఉందా లేదా మీద చెప్పండి.
ఒక నిమిషం సార్, ICAR ఒక నిమిషం.
I sir
I C A R approval comes at the end of the graduation. It is not now. It is a five years thing.
ఒక batch బయటికి వెళ్ళి
ఒక బ్యాచ్ బయటికి వెళ్తేనే అప్పుడు ఐకార్ అప్రూవల్ వస్తుంది.
కానీ మీరు ముందే వాళ్ళని అడ్మిట్ చేసుకున్నప్పుడు అట్లా
రాంగ్
No no no
చెప్పారని చెప్తున్నారు
రాంగ్
no sir, no sir,
students చెప్తున్నారు.
wrong.
మేము అడ్మిట్.
స్టూడెంట్స్
ఒక మాట
వాళ్ళ ఆరోపణ.
వాళ్ళు ఆరోపిస్తున్నారు.
Hundred percent wrong.
sir, Students అంటే మీకు వచ్చిన స్టూడెంట్స్ ఎవరు? డీటెయిన్ స్టూడెంట్స్ మాత్రమే. మీ దగ్గర వచ్చి మాట్లాడే స్టూడెంట్స్ ఎవరు? డీటెయిన్ స్టూడెంట్స్ మాత్రమే. ఇప్పటి వరకు ఇప్పుడు అంతా ఎడ్యుకేషన్ ఇంతమంది వేల మంది అడ్మిషన్ తీసుకున్నారు. అదేమైనా ఇదా బోగస్ కాదు కదా. వాళ్ళు కూడా నమ్- మా మీద నమ్మకం చేసుకుని ఇది అడ్మిషన్ చేసుకున్నారు కదా. ఈ ట్వంటీ ఫైవ్ స్టూడెంట్స్ నమ్ముతారా లేకపోతే ఇంత వేల మంది స్టూడెంట్స్ నమ్ముతారా?
They are saying seventy total, not twenty five.
Sir
No, seventy appeared, remaining thirty passed, remaining left. They are all admitted.
sir it's clear sir, do not ఎవరైనా డీటైన్ చేసిన వాళ్ళు కాలేజ్ మంచిగా ఉందని ఇట్లా ఏమంటారు, వాళ్ళ తప్పులు ఎవరు చెప్పరు. వాళ్ళ తప్పులు నేను ఇట్లా ఐదు ఐదు ఫైవ్ టైమ్స్ మనకి ఛాన్స్ ఇచ్చిర్రు కానీ కూడా మేము ఫెయిల్ అయినామని ఎప్పుడు చెప్పరు. వాళ్ళకి ఫస్ట్ పాస్ కామని అనండి.
డీటైన్ అయిన స్టూడెంట్స్ కూడా ఆరోపిస్తున్నారు.